ప్రతిధ్వనికి స్వాగతం. ప్రపంచం ఆసక్తి ఉత్కంఠగా గమనిస్తున్న వేళ యుద్ధభూమి ఉక్రెయిన్లో అడుగుపెట్టారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. చిరకాల మిత్రదేశం రష్యా పర్యటన ముగిసిన సరిగ్గా 6 వారాలకే ఆ దేశంతో భీకర యుద్ధంలో ఉన్న కీవ్లో మోదీ దౌత్యయాత్ర సహజంగానే ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. మరి మాస్కోతో ఉన్న మైత్రి బంధాన్ని, ఇటు నాటో కూటమికి మధ్య ప్రాధాన్యతల్ని ఇప్పుడెలా సమన్వయం చేసుకోనున్నారు? అంతర్జాతీయంగా ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తలగ్గకుండా భారత్ ఇంతకాలంగా అనుసరిస్తున్న తటస్థ వైఖరిని నిపుణులు ఎలా విశ్లేషిస్తున్నారు? వీటన్నింటికంటే పెద్ద ప్రశ్న, ప్రధాని మోదీ ఇప్పుడే అక్కడికి ఎందుకు వెళ్లారు? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందన్న ఎదురుచూపులకు మోదీ పర్యటన రూపంలో ఏవైనా సానుకూల సంకేతాలు వచ్చే అవకాశం ఉందా? ఇదే నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు టి సురేష్ గారు, ఉక్రెయిన్లో భారత మాజీ రాయబారి, భారత విదేశాంగ శాఖలో సుదీర్ఘకాలంగా పనిచేశారు. నాటి సోవియట్ యూనియన్లోని పలు దేశాల్లో భారత రాయబారిగా సేవలందించారు. 5 భారత ప్రధానమంత్రులు, రష్యా అధ్యక్షులకు మధ్య అనువాదకులుగా కూడా పనిచేశారు. మేజర్ జనరల్ కందుకూరి ఉమామహేశ్వర్ గారు విశ్రాంత సైనికాధికారి, సియర్రాలియోన్లో యునైటెడ్ నేషన్స్ మిలిటరీ ఆపరేషన్స్ అబ్జర్వర్గా పనిచేశారు. సైనిక అంతర్జాతీయ అంశాల్లో నిపుణులు. రైట్, ముందుగా సురేష్ గారు, దాదాపు 30 ఏళ్ల తర్వాత వార్ జోన్లో ఉన్న ఉక్రెయిన్లో భారతదేశ ప్రభుత్వాధినేతగా అడుగుపెట్టారు ప్రధానమంత్రి. దౌత్యపరంగా నరేంద్ర మోదీ పర్యటనకున్న ప్రాధాన్యత ఏంటి?
ETV ప్రేక్షకులకు నమస్కారం అండి. ముఖ్యంగా చెప్పాలంటే భారత ప్రధాని మోదీ గారు మీరు చెప్పినట్లు భారత ఉక్రెయిన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు ఏర్పడినప్పటి నుంచి గత 30 సంవత్సరాలుగా ఇది మొట్టమొదటి ప్రధానమంత్రి స్థాయిలో జరుగుతున్నటువంటి సందర్శన. అంటే నా దృష్టిలో అయితే ఇది ఈ మోదీ గారి యాత్ర ఇదేదో ఆకస్మికంగా జరుగుతున్నటువంటి యాత్ర కాదు. గత కొద్ది సంవత్సరాలుగా మనకి భారత ప్రధాని మోదీ గారిని ఉక్రెయిన్ రమ్మని చెప్పి వివిధ స్థాయిల్లో ఉక్రెయిన్ నాయకత్వం నుంచి ఆహ్వానం రావడం జరిగింది. ఈ ప్రస్తుతము జరుగుతున్నటువంటి యాత్రకి దీనికి కొంత గ్రౌండ్ వర్క్ గత 2-3 సంవత్సరాలుగా జరుగుతుంది. అయితే ఏంటంటే మధ్యలో ఈ రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడడంతో కొంత ఇందులో కొంత జాప్యం జరిగింది. అయితే మనం గుర్తు చేసుకుంటే పోయినసారి మనం G20 summit మనం ఇండియాలో మోదీ గారు హోస్ట్ చేసినప్పుడు దానికి ముందు Ukraine and deputy foreign minister అంటే లేడీ ఒక ఆమె ఉంది, ఆమె వచ్చింది ఇండియా. అప్పటి ఫారెన్ సెక్రటరీని కలిసింది. అప్పుడు కూడా ప్రెసిడెంట్ జెలెన్స్కీ నుంచి ఆహ్వానాన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ సంవత్సరం Ukraine foreign minister Kuleba India రావడం జరిగింది. ఆయన మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారితో ఇంటర్ గవర్నమెంటల్ కమిషన్ ఇద్దరు కోచైర్ చేశారు. సో ఇదేంటంటే ఆ తర్వాత దాని తర్వాత జరిగింది ఏంటంటే ప్రధానమంత్రి మోదీ గారు ఇటలీ వెళ్ళటం జరిగింది G20 సమ్మిట్కి. ఆ G20 summit నేపథ్యంలో అదే దాని G20 summit పక్కన మొట్టమొదటిసారి మోదీ గారు జెలెన్స్కీ గారు కలవడం జరిగింది. ఆ చర్చల్లో కూడా జెలెన్స్కీ మన మోదీ గారిని యుక్రెయిన్ రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే యుక్రెయిన్ పర్స్పెక్టివ్లో ఏంటంటే భారతదేశం ఒక ఏషియా ఖండంలోనే కాదు, మొత్తం ప్రపంచ రాజకీయాల్లో కూడా చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. గత 10 సంవత్సరాలుగా మోదీ గారి నాయకత్వంలో మన భారత విదేశాంగ మంత్రి జయశంకర్ గారు, అలాగే మన భారత దౌత్యాధికారులు వీళ్ళందరూ గత 10 సంవత్సరాలుగా చాలా కృషి చేస్తున్నారు. మన భారతదేశ వాయిస్ని ప్రపంచ దేశాలు వినిపించేటట్టు చేస్తున్నారు. సో దీని నేపథ్యంలో ఏంటంటే అలాగే మన వైపు నుంచి కూడా ఏంటంటే మా మినిస్ట్రీలో సెక్రటరీగా చేస్తున్నటువంటి ఒక సీనియర్ అధికారి, ఆయన స్విట్జర్లాండ్లో మొన్న జరిగినటువంటి పీస్ కాన్ఫరెన్స్, యుక్రెయిన్ మీద పీస్ కాన్ఫరెన్స్ జరిగింది స్విట్జర్లాండ్లో, అందులో భారతదేశానికి ఆయన ప్రాతినిధ్యం వహించారు. అలాగే ఇంకొక సీనియర్ అధికారి కీవ్ వెళ్ళడం జరిగింది ఈ మధ్య. సో కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక గ్రౌండ్ ప్రిపేర్ అయింది విజిట్కి. ఇదేదో అంటే సడన్గా జరిగినటువంటి పరిణామం కాదు. అయితే ఇప్పుడు విశ్లేషకులు అందరూ చూసేది ఏంటంటే మరి భారత ప్రధానమంత్రి గారు మొన్న రష్యా వెళ్ళారు జూలైలో.
ఓకే అండి,
ఆ తర్వాత పశ్చిమ దేశాల నుంచి ముఖ్యంగా అమెరికా నుంచి చాలా వరకు క్రిటిసిజం, విమర్శలు చేశారు. ఎందుకంటే ఆయన వెళ్ళి పుటిన్తో కలవటం అనేటువంటిది దాన్ని కొంత విమర్శనాత్మకంగా చూశారు. సో కాబట్టి అంటే దీన్ని పరిగణించుకుని ఏంటంటే ఇప్పుడు మోదీ గారు ఏదో యుక్రెయిన్ వెళ్ళిపోయి ఏదో బ్యాలెన్సింగ్ యాక్ట్ చేయాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. కాబట్టి సో ఇదంతా ఇది ఒక గ్రౌండ్ ప్రిపేర్ అయిందనమాట.
ఓకే అండి,
రెండోది ఏంటంటే ముఖ్యమైన విషయం డిప్లొమాటిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఏంటంటే ఈ మోదీ గారి యాత్ర సెంట్రల్ యూరప్ అంటే గత కొన్ని సంవత్సరాలుగా మనం అంటే భారతదేశం ఏంటంటే మన భారత విదేశాంగ విధానంలో ఏంటంటే సెంట్రల్ యూరప్ నుంచి కొంత నెగ్లెక్ట్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే యూరప్తో ఉన్నటువంటి సంబంధాలతో పోల్చుకుంటే సెంట్రల్ యూరప్తో ఉన్నటువంటి దేశాలతో సంబంధాలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి. అంటే పోలాండ్ కానీ అలాగే ఇంకా వేరే సెంట్రల్ యూరప్లో ఉన్నటువంటి దేశాలు కానీ వీటన్నిటితో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ స్థాయిలో మన మన సంబంధాలు ఉన్నాయి.
రైట్ అండి,
సో దాన్ని కూడా అడ్రస్ చేయడానికి అని చెప్పి మోదీ గారు ఇప్పుడు పోలాండ్ వెళ్ళటం, పోలాండ్ తర్వాత యూరప్లో చేరాలనుకున్నటువంటి యుక్రెయిన్కి వెళ్ళటం అనేది ఒక ముఖ్యమైనటువంటి స్థానాన్ని మనం స్థానంగా పరిగణించవచ్చు.
ఓకే అండి. ఉమామహేశ్వర్ గారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభం నుంచి భారత్పై ఎన్నో ఒత్తిళ్లు వచ్చాయి. అయితే ప్రధాని మోదీ ఇప్పుడే ఉక్రెయిన్కు వెళ్ళడానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే యుద్ధం మొదలైన తర్వాత ఒత్తిడి వచ్చింది మన ప్రధానమంత్రి విజిట్ చేయడానికి కాదు. ఒత్తిడి వచ్చింది ఎందుకంటే రష్యా ఆక్రమణ ఖండించాలని. అది భారతదేశం ఇంతవరకు చేయలేదు, చేయబోదు కూడా. ప్రధానమంత్రి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అంటే మొట్టమొదటిసారిగా మనం చూసుకోవాల్సింది 2019 తర్వాత మన ప్రధానమంత్రి రష్యా వెళ్ళలేదు. రష్యా దేశానికి మన దేశానికి గాఢమైన సంబంధం 50 ఏళ్ళ నుంచి ఉంది. అందుచేత ఈ సంవత్సరమే కిందటి నెలలో మన ప్రధానమంత్రి రష్యా వెళ్ళారు. రష్యాతో మన సంబంధాల గురించి చర్చ చేశారు. రష్యా వెళ్ళిన తర్వాత తదుపరి యుక్రెయిన్ వెళ్ళాలి. ఎందుకంటే రెండు దేశాల మధ్యన 2.5 సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతోంది కాబట్టి ఒక న్యూట్రల్ దేశ ప్రధానిగా ఒక దేశానికి వెళ్ళి ఇంకో దేశానికి వెళితే ప్రపంచ స్థాయిలో అది సభ్యతగా ఉండదు. అందుచేత ఇప్పుడు యుక్రెయిన్ వెళ్ళారు. రెండవది, వారు చెప్పినట్టుగా సెంట్రల్ యూరప్కి మన దేశానికి మధ్యన చాలా తక్కువ రాకపోకలు జరిగాయి. కిందటి సంవత్సరం కిందటి నెలలో రష్యాతో పాటు ఆస్ట్రియా వెళ్ళారు. ఇప్పుడు పోలాండ్, యుక్రెయిన్, తర్వాత కూడా మిగతా దేశాలకి మన ప్రధానమంత్రి పర్యటన ఉంటుంది. అది ఒక వెస్ట్రన్ యూరప్తో కాకుండా సెంట్రల్ యూరప్, ఈస్టర్న్ యూరప్తో కూడా మనం bilateral and multilateral relationships establish చేసుకోవడానికి ఇది ఒక స్టెప్. మూడో విషయం చూస్తుంటే ఇది కేవలం యుద్ధం దృష్టికోణం నుంచి చూడడం కాకుండా మనకి యుక్రెయిన్కి మధ్యన చాలా సంబంధాలు ఉన్నాయి. డిఫెన్స్ టైస్ అవనివ్వండి, అగ్రికల్చరల్ ఇంపోర్ట్స్ అవని, లేకపోతే ఇప్పుడు యుద్ధ రంగంలో జరిగే సామాగ్రిలో చాలా అడ్వాన్స్డ్ మెటీరియల్స్ వాడుతున్నారు. అవన్నీ కూడా మన దేశానికి యుక్రెయిన్ దేశానికి అవసరం ఉంటాయి తదుపరి. అందుచేత ఇప్పుడే దానికి ఒక గ్రౌండ్ వర్క్ మన ప్రధానమంత్రి చేశారు. నాలుగో విషయం, ఆఖరి విషయం ఏమిటంటే ప్రపంచానికి భారతదేశం ఒక సందేశం ఇచ్చింది ఈ విజిట్ తోటి. మా foreign policy balanced, independent and autonomous. ఎవరితోటి సంబంధం కాదు, అందరితోటి సమానంగా ఉంటాము, అన్ని టైస్ అన్ని దేశాలతో ఈక్వల్గా ఉంటాము అని ఒక సందేశం ఈ ప్రధానమంత్రి యుక్రెయిన్ విజిట్తో మనం అంతర్జాతీయ స్థాయిలో పంపిస్తున్నాం.
ఓకే సురేష్ గారు, భారత్కు మాస్కోతో ఎప్పటి నుంచో చిరకాల మైత్రి బంధం ఉంది. అదే సమయంలో అమెరికాతోనూ మంచి సంబంధాలున్నాయి. చాలా కాలంగా రష్యాకి అమెరికాకి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇరు దేశాలతో రిలేషన్స్ ను ఇండియా ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తోంది?
భారత్ రష్యా సంబంధాల గురించి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటిది కొత్త విషయాలు నాకైతే ఏమి అనిపించట్లేదు. ఎందుకంటే ఇది కొన్ని దశాబ్దాలుగా అంచెలంచెలుగా ఎక్స్పాండ్ అవుతున్నటువంటి మన రిలేషన్షిప్. అది ఇప్పుడు భారత్ రష్యాల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని చెప్పాలంటే ఒక మాటలో అది స్ట్రాటజిక్ ప్రివిలేజ్డ్ పార్ట్నర్షిప్ అంటారు. సో అది ఆ స్ట్రాటజిక్ ప్రివిలేజ్ పార్ట్నర్షిప్ అనేది అది చాలా పెద్ద మెసేజ్ని కన్వే చేస్తుంది అన్ని దేశాలకి దౌత్య భాషలో. సో కాబట్టి భారత్ రష్యా గురించి అఫ్కోర్స్ మొన్న ఇప్పుడు జనరల్ ఉమామహేశ్వరరావు గారు చెప్పినట్టు మరి చివరిసారి ప్రధానమంత్రి మోదీ గారు యుద్ధానికి ముందు చివరిసారి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వెళ్ళారు. సో ఈ రష్యాతో జరుగుతున్న మన భారత రష్యా దేశాల మధ్య జరుగుతున్నటువంటి మన సహకారము లేకపోతే మన మైత్రి ఇవంతా ఏంటంటే ఒక ఆన్ గోయింగ్ ప్రాసెస్ అనమాట. సో అయితే మీరు అన్నటువంటి ఇది రష్యా అమెరికా బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటే అది నిజంగానే, ఎందుకంటే ఒకసారి మనం నాన్ అలైన్డ్ మూమెంట్ స్థాపించినప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళిపోతే మనకి 1960లోనో 61లోనో మనకి గుర్తొస్తుంది ఏంటంటే అప్పట్లోనే మనము శీతల యుద్ధం నేపథ్యంలో అప్పుడు మనము ఏ అమెరికాకి లేదా రష్యాకి, అంటే అప్పటి సోవియట్ యూనియన్ లేకపోతే ఇప్పటి రష్యా, అలాగే అమెరికా, మేము ఎవరి పక్షం మేము తీసుకోకుండా ఏంటంటే ఆలీనంగా ఉంటూనే రెండు దేశాలతో మేము మైత్రి సంబంధాలు పెంపొందించుకుంటాము అన్ని రంగాల్లో. అయితే ఈ సహకారాన్ని పెంపొందించుకునే దిశలో ఏంటంటే మన జాతీయ ప్రయోజనాలు అన్నటువంటిది ఒక సెంట్రల్ పాయింట్గా ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడు ఉండేది, ఉంటుంది కూడా. సో కాబట్టి ఏంటంటే అప్పుడు కూడా మనం నాన్ అలైన్డ్ మూమెంట్లో ఉంటూనే మన దేశానికి మన ప్రయోజనాలను కాపాడుకుంటూ, అంటే మ్యాక్సిమం మన ప్రయోజనాలను కాపాడుకుంటూ రెండు దేశాలతో మనము సంబంధాలు పెట్టుకున్నాము, సోవియట్ యూనియన్తో అలాగే అమెరికాతో. ఈరోజు అమెరికా రష్యా రెండు దేశాలతో దాదాపు ఒకే స్థాయిలో మనకి చాలా చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఈరోజు స్ట్రాటజిక్ రిలేషన్షిప్ ఉన్నాయన్నమాట. అమెరికా మనకి ముఖ్యమైనటువంటి ట్రేడింగ్ పార్ట్నర్. అదే కాకుండా అమెరికాలో 50 లక్షల మంది భారతీయులు ఉంటున్నారు. సో కాబట్టి అన్ని రంగాల్లో, ముఖ్యంగా ఈ ఆధునిక సాంకేతిక రంగాల్లో మరి అమెరికాతో మనకి చాలా క్లోజ్ సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
డిఫెన్స్ పరంగా చూస్తే రష్యాతో మనకి డిఫెన్స్ కానీ లేకపోతే ఎనర్జీ సెక్టర్ కానీ, అంటే అటామిక్ ఎనర్జీ కానీ, ఈ సెక్టర్స్లో మనకి రష్యాతో చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. రష్యా సహకారంతో మనం ఈరోజు కొడాంకులం, తమిళనాడు కొడాంకులంలో మనం ఇప్పటికీ 3 రియాక్టర్స్ కట్టాము. ఇంకొక 3 రియాక్టర్స్ కూడా కట్టబడుతున్నాం. అది కూడా సో ఆ ప్రాసెస్లో ఉన్నామంటే, సో ఎనర్జీ అనేది మనకి చాలా కీలకమైనటువంటి ఒక రంగం అన్నమాట రష్యాతో.
ఓకే
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం రష్యా అమెరికాతో బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటే నిజంగానే రష్యా అమెరికా మధ్య సంబంధాలు చాలా ఇప్పుడు ఈ ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో చాలా స్ట్రెయిన్ అయినాయి. అయితే నేను అనుకోవటం రష్యా ఏంటంటే రేపు అమెరికాలో జరగబోయేటువంటి నవంబర్లో జరగబోయేటటువంటి అధ్యక్ష ఎన్నికల ఫలితం కోసం బహుశా రష్యా బహుశా వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఆ తర్వాత భవిష్యత్తులో అమెరికాతో ఎటువంటి సంబంధాలని రష్యా మళ్ళీ పునర్స్థాపించుకోవాలన్నటువంటిది బహుశా వాళ్ళు బేరీజ్ వేసుకుని ఉండొచ్చు.
ఓకే ఉమామహేశ్వర్ గారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇకనైనా ఆపడానికి భారత ప్రధాని శాంతి దూతగా ఈ పర్యటన చేస్తున్నారన్నది చాలా మందిలో ఉన్న అభిప్రాయం. దానికి తగినట్లే కీవ్కు వెళ్లడానికి ముందే యుద్ధభూమిలో పరిష్కారాలు దొరకవంటూ ఆ రెండు దేశాలను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు మోడీ. దానిని ఎలా అర్థం చేసుకోవచ్చు?
మన ప్రధానమంత్రి ఒక శాంతి దూతగా అయితే వెళ్ళలేదు యుక్రెయిన్. ఎందుకంటే శాంతి దూతగా వెళ్ళే ముందు మనకు ఒక ప్లాన్ ఉండాలి, ఒక పీస్ ప్లాన్ ఉండాలి. ఆ పీస్ ప్లాన్ తీసుకువెళ్ళి వాళ్ళ ముందు ప్రస్తావన తీసుకురావాలి. అవేమి జరగట్లేదు. ఇది కేవలం ఒక బైలేటరల్, మల్టీలేటరల్ రిలేషన్షిప్ యుక్రెయిన్తో ఎస్టాబ్లిష్ చేయడానికే వెళ్ళారు. కాదంటే రెండు దేశాలకి యుద్ధం జరుగుతుంది కాబట్టి శాంతి దూతగా వెళ్ళారని మీడియా వాళ్ళు అనుకుంటున్నారే కానీ నిపుణులు ఎవరు అలా అనుకోవటం లేదు. కానీ ఎందుకు మన ప్రధాని వెళ్ళారు ఈ సమయంలో అంటే దానికి కారణం ఏమీ లేదు. ఈ రోజు ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో భూగోళిక రాజకీయాలను పరిశీలిస్తే అన్ని దేశాల్లో భారతదేశానికి చాలా గౌరవం ఉంది. అన్ని దేశాలు మన దేశం అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాయి. ఇటువంటి సిచ్యువేషన్ మనం పోగొట్టుకోకూడదు. మనం అది ఒక ఆపర్చునిటీగా తీసుకొని మన నేషనల్ ఇంట్రెస్ట్ని ఇంకా Mundhadugu వేయాలి. ఇప్పుడు ప్రతి దేశం, ఏ దేశం వెళ్ళాలన్నా అక్కడికి వాళ్ళ రెండు దేశాల మధ్యన ఏదైనా సంభాషణ కుదర్చాలన్నా అమెరికా అంటే అంతర్జాతీయ స్థాయిలో కొంచెం విశ్వాసం తగ్గింది. చైనా అంటే అందరూ అనుమానం, భయం పడతారు. రష్యా అంటారా, రష్యా ఈ యుద్ధం తర్వాత ఆ దేశం పరపతి తగ్గింది. ఇంకా టర్కీ దేశం కూడా సంభాషణలోకి రావచ్చు, వాళ్ళేమో నాటో మెంబర్ అయ్యారు. ఇవన్నీ ఆలోచిస్తే ఇండియాకి ఒక కీ రోల్ ఉంది. అదే కాకుండా యుద్ధం ఎప్పుడో అప్పుడు ముగిసిన తర్వాత పోస్ట్ వార్ కన్స్ట్రక్షన్లో మనకి పరపతి ఉన్న వల్ల, మనకి మంచి వాకు ఉన్న వల్ల మన దేశానికి పోస్ట్ వార్ డెవలప్మెంట్లో ఎక్కువ మన బిజినెస్ కాంట్రాక్ట్స్, మన రిలేషన్స్ ఎక్కువ డెవలప్ అవుతాయి. కాబట్టి మన ప్రధాని అవన్నీ దృష్టిలో పెట్టుకుని వెళ్ళారే కానీ ఒక శాంతి దూతగా మాత్రం ఇప్పుడు వెళ్ళలేదు.
సురేష్ గారు, రష్యాతో చిరకాల స్నేహం, ఉక్రెయిన్తో వాణిజ్య బంధం ఇండియా చాలా కాలంగా కొనసాగిస్తోంది. అంతర్జాతీయ సమాజం ఒత్తిళ్లకు తలగ్గకుండా భారత్ అనుసరించిన తటస్థ వైఖరిని మీరెలా విశ్లేషిస్తారు?
రష్యాతో చిరకాల స్నేహం ఉన్నారు, ఇప్పుడు దాని గురించి మనం చర్చించాము. అయితే రష్యాని ఒక అంటే నేను ఫార్మర్ యుఎస్ఎస్ఆర్ దృష్టిలో ఒకసారి గుర్తు చేసుకుంటే యుఎస్ఎస్ఆర్లో ఉక్రెయిన్ దేశం, ఈనాటి ఉక్రెయిన్ దేశం కూడా ఒక అంతర్భాగంగా ఉండేది. అప్పుడు కూడా మరి సోవియట్ యూనియన్తో మన భారతదేశానికి ఉన్నటువంటి మైత్రి సంబంధాల్లో యుక్రెయిన్ పాత్ర కూడా చాలా కీలకంగా ఉండేది. తర్వాత సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత గత 30 సంవత్సరాలుగా కూడా ఉక్రెయిన్తో మనం కొన్ని కీలక రంగాల్లో సహకారము అంటే సహకారం అభివృద్ధి చేయడానికి అని చెప్పి కృషి చేసాం అన్ని విధాలుగా. ఎందుకంటే సోవియట్ యూనియన్లో ఒక అంతర్భాగంగా ఉన్నది చెప్పాను. అంటే అప్పుడు యుక్రెయిన్ సోవియట్ స్పేస్ సెక్టర్ కానీ, అలాగే సోవియట్ అటామిక్ సెక్టర్ కానీ అంటే ఎనర్జీ, అలాగే సోవియట్ ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ అంటే హెవీ ఇండస్ట్రీ సెక్టర్ కానీ, సో కెమికల్ ఇండస్ట్రీ కానీ, వీటన్నిటిలో ఏంటంటే యుక్రెయిన్కి చాలా పొటెన్షియల్ ఉండేది. అది గత 30 సంవత్సరాలుగా కూడా మనం కొంతవరకు అది మనం యుక్రెయిన్తో మనం కంటిన్యూ చేసినటువంటి సహకారంలో మనం చాలా దానివల్ల మనం బెనిఫిట్ కూడా పొందాము. అంటే నేను ఇందాక చెప్పినట్టు కుడాంకులము న్యూక్లియర్ పవర్ స్టేషన్స్ మనం బిల్డ్ చేసినప్పుడు రష్యన్ అటామిక్ ఆర్గనైజేషన్ రోసాటమ్ కొన్ని కొన్ని కాంట్రాక్ట్స్ని యుక్రెయిన్ వాళ్ళకి అవుట్సోర్సింగ్ చేసేది. సో అక్కడి నుంచి డైరెక్ట్గా మనకి కొంత టెక్నాలజీ మనకి ఈ కుడాంకులము ప్రాజెక్ట్కి వచ్చేవన్నమాట. సో ఇప్పుడంటే ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి చాలా సెక్టర్స్ ప్రస్తుతానికి యుక్రెయిన్లో చాలా సెక్టర్స్ చాలా క్రైసిస్లో ఉన్నాయి. అయితే ఏంటంటే మనం ఈరోజు కూడా ఉక్రెయిన్లో కొంత పొటెన్షియల్ ఉంది, అది మనం గమనించాము, అది మనకు తెలుసు. సో అదే కాకుండా ఏంటంటే వాణిజ్యపరంగా యుక్రెయిన్ రష్యాతో పోల్చుకుంటే యుక్రెయిన్తో మనకు ఉన్నటువంటి ట్రేడ్ వాల్యూమ్ చాలా తక్కువే, ఒక బహుశా $3 బిలియన్ వరకు ఉండొచ్చు. అయితే యుక్రెయిన్ జాగ్రఫికల్ లొకేషన్ ఏంటంటే మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే బ్లాక్ సీ నల్ల సముద్రం తీరంలో ఉన్నటువంటి దేశం ఇది.
ఓకే
చాలా లాంగ్ నదీ తీరం, సముద్ర తీరం అన్నమాట. ఇదేంటంటే మనం యుక్రెయిన్ అలాగే రష్యా ప్రపంచంలో అందరికీ తెలుసు, అది గ్రెయిన్ బాస్కెట్ అని, బ్రెడ్ బాస్కెట్ అంటారు. సో యుక్రెయిన్ నుంచి మనం చాలా వరకు గ్రెయిన్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము. అదే కాకుండా గత ఇటీవల సంవత్సరాల్లో సన్ఫ్లవర్ ఆయిల్ అనేటువంటిది కూడా మనం చాలా పెద్ద వాల్యూమ్స్లో మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇదే కాకుండా ఇంకా వేరే కెమికల్స్ అవి ఎట్సెట్రా అవన్నీ మనం తెచ్చుకుంటాం. అలాగే మనం యుక్రెయిన్కి ముఖ్యంగా మనం ఎక్స్పోర్ట్ చేసేది మందులు, మెడిసిన్స్ అండ్ డ్రగ్స్ అనమాట.
ఓకే సురేష్ గారు,
అదే కాకుండా కన్జ్యూమర్ ఐటమ్స్ ఎట్సెట్రా.
ఓకే
సో అయితే ఓవరాల్గా ఈ $3 బిలియన్ మన ట్రేడు అంటే ఓవరాల్గా చూస్తే వేరే దేశాలతో పోల్చుకుంటే, పెద్ద దేశాలతో పోల్చుకుంటే అది పెద్ద ఎక్కువ మొత్తమే కాదు.
సురేష్ గారు, అయితే
అయినప్పటికీ ఏంటంటే ఈరోజు ఉక్రెయిన్తో మనం ఈ వాణిజ్యపరంగా కూడా మనం సంబంధాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. యుక్రెయిన్లో దాదాపు ఒకప్పుడు యుద్ధం మొదలవ్వకముందు 500 కంపెనీలు ఉండేవి, ఇండియన్ కంపెనీస్. బహుశా ఇప్పుడు బహుశా తగ్గిపోయి ఉండొచ్చు యుద్ధం మొదలైన తర్వాత.
ఓకే అయితే సురేష్ గారు, మీరు భారత విదేశాంగ శాఖలో ఓకే
అయితే ఈరోజు మనం మీ టీవీ ఛానల్లోనే నేను చూశాను, ప్రధానమంత్రి మోదీ గారు కీవ్ పోలాండ్ నుంచి 10 గంటలు ప్రయాణం చేసి ట్రైన్లో రావడం జరిగింది. ఆయన రావడంతోనే అక్కడ భారతీయ సమాజం కూడా ఆయనకి స్వాగతం చెప్పారు. అయితే అంటే అక్కడ భారతీయ సమాజం కూడా ఉంది అక్కడ. ఇప్పుడు ఏంటంటే యుక్రెయిన్తో రెండోది మీరు అన్నారు, ఇది అంతర్జాతీయ ఒత్తిళ్ళు అన్నమాట మీరు చేశారు. నేను అనుకోను ఏదో అంతర్జాతీయ ఒత్తిళ్ల వలన ఏదో భారతదేశము ఉక్రెయిన్తో అంటే రష్యాతో సహకారం తగ్గిస్తుంది లేకపోతే ఉక్రెయిన్తో పెంచుకుంటున్నది అనేటువంటిది నేను అంటే నేనైతే అది నా అభిప్రాయం కాదు.
ఓకే
భారతదేశం ఎటువంటి ఒత్తిళ్ళకి రాలేదు, రాదు కూడా. ఎందుకంటే ఈరోజు భారతదేశం వహిస్తున్నటువంటి పాత్ర అంతర్జాతీయ రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటిది. మన దేశం, మన పొటెన్షియల్, అలాగే మన డిప్లొమాటిక్ ఎక్స్పర్టైజ్, అలాగే మనకున్నటువంటి అన్ని రిసోర్సెస్ చూస్తే ఏంటంటే ఒక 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 కీలకమైనటువంటి పవర్గా ఆవిర్భవిస్తుంది. ఈరోజు ఆల్రెడీ 5th ఎకానమీ అంటున్నారు ప్రపంచంలో.
okay Suresh గారు,
సో కాబట్టి ఏంటంటే నిజంగానే దౌత్యపరంగా రేపు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మనం కనుక శాశ్వత సభ్యత్వం మన కనుక వస్తే నిజంగానే మనం ప్రపంచ రాజకీయాల్లో, ప్రపంచ దౌత్య రాజకీయాల్లో, ప్రపంచ భౌగోళిక రాజకీయాల్లో మనం చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తాము. ఒక ఏషియాలోనే కాదు, ముఖ్యంగా మొత్తం యావత్ ప్రపంచంలో.
రైట్ సురేష్ గారు, ఓకే అండి. ఉమామహేశ్వర్ గారు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై 2.5 సంవత్సరాలైంది. దీని ద్వారా ఆ రెండు దేశాలు ఏం సాధించినట్టు, ఈ యుద్ధం నుంచి అన్ని దేశాలు నేర్చుకోవాల్సిన పాఠాలేంటి?
నిజం చెప్పాలంటే రెండు దేశాలు ఏమీ సాధించలేదు, రెండు దేశాలు నష్టపోయాయి.
Yes
కానీ ఏం సాధించాలని యుద్ధం స్టార్ట్ చేశారు అది తెలుసుకోవడం ముఖ్యం. యుక్రెయిన్కి రష్యా అంటే భయం కాబట్టి రష్యా నుంచి భవిష్యత్తులో ఎప్పుడైనా మనకు ఒక కవచం ఉండాలని చెప్పేసి NATO membership, European Union membership కోసం కోరింది. రష్యా ఉక్రెయిన్ నాటో మెంబర్ అవ్వకుండా ఉండాలి, అది అవ్వక ముందే దాన్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు యుద్ధం స్టార్ట్ చేశారు. ఇప్పుడు రెండు దేశాలు నష్టపోయాయి. యుక్రెయిన్ వాళ్ళ దేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా నాశనమైంది, ఇటు రష్యా తన పరపతి పోయింది, ఇన్ఫ్లుయెన్స్ పోయింది అంతర్జాతీయ స్థాయిలో. ఆఖరికి కిందటి నెలలో యుక్రెయిన్ కర్స్క్ రీజియన్లో 1000 స్క్వేర్ మైల్స్ భూభ్రమణాన్ని వాళ్ళ యుక్రెయిన్ రష్యాలో ఆక్రమించింది. వాళ్ళ దేశాన్ని వాళ్ళు రక్షించుకోకపోయారు. అందుచేత రెండు దేశాలు సాధించినవి ఏమీ లేవు. కాదంటే ఈ యుద్ధం నుంచి మిగతా దేశాలు తెలుసుకోవాల్సిన పాఠాలు ఏమిటి అంటే, మొట్టమొదటిది, ఈ రెండు దేశాల మధ్యన ఎటువంటి సమస్యలు వచ్చినా, సంఘర్షణలు వచ్చినా యుద్ధ రంగంలో తేల్చుకోవడం వల్ల దాని ఉపయోగం ఏమీ లేదు.
yes yes
ఎప్పుడు కూడా డిప్లొమసీ, నెగోషియేషను, టాక్స్తోనే సమస్యలు పరిష్కారం చేసుకోవాలని ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది.
ఓకే ఉమామహేశ్వర్ గారు.
రెండవది, నేషనల్ గోల్స్ చాలా ఇంపార్టెంట్ పర్సనల్ ఈగోస్ కంటే.
ఓకే
ఇక్కడ వ్లాడిమిర్ పుటిన్, వ్లాడిమిర్ జెలెన్స్కీ వాళ్ళ పర్సనల్ ఈగోస్ వల్ల ఈ యుద్ధం ఈ స్థితికి వచ్చింది. అదే దేశానికి ఏది ఇంపార్టెంట్, ఏది ముఖ్యం ఆలోచించుంటే అసలు ఈ యుద్ధం జరిగేదే కాదు.
ఓకే ఉమామహేశ్వర్ గారు, అయితే ఇప్పుడు మీ పరిశీలన ప్రకారం
మూడోది, ఏ
చెప్పండి చెప్పండి చెప్పండి.
సమస్యలోనూ యుద్ధం ఒక పరిష్కారం కాదు. ఒకవేళ ఈ రెండు దేశాల మధ్యన సంబంధాలు కుదరక, లేకపోతే టాక్స్ కుదరక, నెగోషియేషన్స్ కుదరక యుద్ధ రంగంలోకి దిగవలసి వచ్చినా సక్సెస్ ఈ రోజుల్లో ఏ దేశానికి ఎష్యూర్డ్ కాదు. అటు రష్యా గెలవలేదు, ఇటు యుక్రెయిన్ గెలవలేకపోయింది. కిందటి 20 సంవత్సరాల్లో అమెరికా చేసిన యుద్ధాల్లో ఏ యుద్ధంలోనూ అమెరికా గెలవలేదు.
ఓకే
ఇంకా ఆఖరిది ఏమిటి అంటే, ఏ దేశమైనా సరే యుద్ధం స్టార్ట్ చేసే ముందు మీకు విజయం సాధించగలరు 100% అని సర్టనిటీ ఉంటేనే యుద్ధ రంగంలోకి దిగాలి. అలా లేనప్పుడు, అలా లేని పక్షాన డిప్లొమసీయే సొల్యూషన్ మీ సమస్యలకి. ఈ పాఠం ఇప్పుడు ప్రతి దేశం నేర్చుకోవాల్సింది.
ఓకే ఉమామహేశ్వర్ గారు, అయితే మీ పరిశీలన ప్రకారం రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి అసలు ముగింపు ఎప్పుడులోపు ఏ రూపంలో ఉండొచ్చని అనుకుంటున్నారు? ఆ దిశగా ఆలోచించడానికి అసలు అనువైన సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎప్పుడు ముగిస్తుంది అన్న టైం టేబుల్ ఎవ్వరూ ఇవ్వలేరు, చాలా కష్టం. కానీ యుక్రెయిన్ దృష్టికోణంలోంచి చూస్తే యుక్రెయిన్లో లీడర్షిప్ చేంజ్ ఉన్నా లేకపోయినా ప్రజలలో ఒక సంచలనం వచ్చి యుక్రెయిన్ నాటో మెంబర్షిప్ కోరదు, యూరోపియన్ యూనియన్ మెంబర్షిప్ కోరుతుంది ఫర్ ఎకనామిక్ స్ట్రెంత్, కానీ మాకు నాటో మెంబర్షిప్ వద్దు అని బల్లగుద్ది చెప్పగలిగితే అది రష్యాకి కొంచెం టెన్షన్ తగ్గుతుంది ఆ దేశానికి. ఇక రష్యా దృష్టికోణం నుంచి చూడాలి అంటే రష్యా ఈ యుద్ధం వ్లాడిమిర్ పుటిన్ ఉన్నంత వరకు ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేషనల్ గోల్ కాదు, పర్సనల్ ఈగోస్ ముందు వచ్చేసాయి. ఒకవేళ యుద్ధం ఆగినా అదిగో యుద్ధం రష్యాయే మొదలుపెట్టింది, అందుచేత ఇంత నష్టపరిహారం జరిగింది, ఈ నష్టం అంతా మీరే భరించాలి అని మిగతా దేశాలు రష్యా మీద ఒత్తిడి తీసుకురావచ్చు. అందుచేత వ్లాడిమిర్ పుటిన్ అక్కడ చేంజ్ అయితే తప్ప రష్యా నుంచి యుద్ధం ఆగే పరిస్థితి మనకి కనపట్టలేదు ప్రస్తుతం.
ఓకే ఓకే రైట్ అండి, ధన్యవాదాలు అండి ఉమామహేశ్వర్ గారు, సురేష్ గారు. ఇది వాళ్ళ Pratidhwani.